Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. క్రాస్ ఓటింగ్ పై ఆధారపడనున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఎస్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు లోక్సభ పరిధిలో ఉండే టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్టు నెల్లూరు జిల్లా వాసులందరికీ తెలిసిన విషయమే. కానీ నెల్లూరు జిల్లాలో ఉండే 7 లోక్సభ పరిధిలో ఉండే అసెంబ్లీ స్థానాల్లో 6 అసెంబ్లీ స్థానాలు వైసీపీ క్లీన్ స్వీప్ చేయబోతున్నట్టు, ఒక అసెంబ్లీ స్థానం కావలి వరకు టగ్ ఆఫ్ ఫోర్ ఫైట్ ఉన్నట్టు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పూర్తి స్థాయిలో నివేదికలు అందాయి. ఇదే క్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు 10 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అన్ని మండల స్థాయి నాయకులతో, మండల స్థాయి ఉపనాయకులతో అందరితో కూడా కాంటాక్ట్లో ఉండే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఇదే క్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఖచ్చితంగా గెలవాలనే ఉద్దేశంతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉండే మండల స్థాయిలో కానీ, మండల స్థాయి ఉపనాయకులతో కానీ నియోజకవర్గానికి ఒక 20 మంది టీమును పంపించి అసెంబ్లీకి మీకు నచ్చిన వారికి వేసుకోండి, పార్లమెంటు వరకు నాకు ఓటేయండి అని చెప్పి చెప్తూ వస్తున్నారని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఆర్థికంగా పరిపుష్టి కలిగిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఓడిపోతే చాలా వరకు తీవ్ర స్థాయిలో నాకు అవమానం పాలవుతుంది. ఇదే క్రమంలో ఎంత కానీ ఎంత ధనాన్నైనా వెచ్చించి ఖచ్చితంగా గెలవాలి అనే పరిస్థితుల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా క్రాస్ ఓటింగ్కు తెరలేపుతున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. బలమైన విజయసాయిరెడ్డి దిగడంతో ఎట్టి పరిస్థితుల్లోనూ విజయసాయిరెడ్డి గెలుపు ఖరారు, దాదాపు 1,00,000 మెజారిటీ పైన వస్తుందనే ఒక అభిప్రాయంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు క్రాస్ ఓటింగ్ పైన ఆధారపడినట్టు, అదే కాకుండా ప్రతి నియోజకవర్గానికి 20 మందిని పంపించి ఇటు మండల స్థాయి కానీ మండల ఉపనాయకుల ద్వారా కానీ వారిని ప్రలోభాలకు గురి చేస్తున్నట్టు కూడా మనకు పూర్తి స్థాయిలో విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇకనైనా కూడా విజయసాయిరెడ్డి గారు మేల్కొని ఈ ప్రయాసకు మండల నాయకులను కానీ మండల కార్యకర్తలు కానీ లోబడకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. లేనిసో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో వైసీపీ లోక్సభ అభ్యర్థి వచ్చే ఓట్లను గండి కొట్టే అవకాశం ఉందని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పచ్చు. దాదాపు ఈ 7 నియోజకవర్గాల్లో 6 నియోజకవర్గాలు వైసీపీ క్లీన్ స్వీప్ చేయబోతుంది. ఒక్క నియోజకవర్గం కావలి వరకు టైట్గా ఉందని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. ఇక ఈ క్రాస్ ఓటింగ్కి అడ్డుకట్ట వేసుకోవాల్సిన బాధ్యత వైసీపీ నాయకులపైన, లోక్సభ అభ్యర్థి విజయసాయిరెడ్డి పైన ఉందని చెప్పి మనం పూర్తి స్థాయిలో చెప్పచ్చు.